ప్రేమ కథ పదిహేనవ భాగం. ఏమన్నావు అంది కీర్తి. ఏమి లేదు, మళ్ళీ ఆలోచిద్దులే, రా లోపలికి అంటూ లోపలికి తీసుకొని వెళ్తాడు. హాల్లో ముగ్గురు పెద్దవాళ్ళతో పాటు రంగమ్మ కూడా కూర్చొని టీవీ చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళని చూస్తుంటే చాలా చక్కని కుటుంబం అనిపించింది కీర్తికు. డోర్ వైపు చూడగా అందరూ షాక్ అయ్యారు. కీర్తి అంటూ ముగ్గురు ఒక్కసారే అన్నారు. ఎలా ఉన్నావు కీర్తి అంటూ ప్రేమగా పలకరించారు. బాగున్నా ఆంటీ. ఎలా ఉన్నావుమా? బాగున్నా అంకుల్. రా కూర్చో అంటూ సత్య కూర్చోపెడుతుంది. రంగమ్మ కాఫీ తీసుకునిరా అంటుంది సత్య. అవేమీ వద్దాంటీ, ఇంట్లో తాగేసి వచ్చాను. అలా అంటే కుదరదు అంటూ ఉండగా సత్య, రాత్రికి తినేసి వెళ్తుందిలే వదినా, ఇప్పుడు వదిలే అంటుంది హిమజ. అయ్యో లేదాంటీ, ఒక అర్ధ గంటలో వెళ్ళిపోతాను, అభయ్ సార్ని చూడటానికి వచ్చాను అంటుంది కీర్తి. నువ్వు చూడు, మేము వద్దన్నామా, కానీ ఎప్పుడు వెళ్ళేది మేం చెప్తాంలే అంది హిమజ. అది కాదా ఆంటీ అంటూ ఉండగా కీర్తి, అక్కి పైకి తీసుకొని వెళ్ళు, అభయ్ పైన ఉన్నాడు అంటుంది హిమజ. వెళ్ళగలుగుతావా కీర్తి అన్నాడు అభిరామ్. వెళ్తానంకుల్, ఏమైనా ఇబ్బందిగా ఉంటే చెప్పు అన్నాడు. లేదంకుల్, రేపటి నుండి ఆఫీసుకు కూడా వెళ్తానంకుల్, నాకు బాగైపోయింది అంది. అయితే ఓకే వెళ్ళు అన్నాడు అభిరామ్ నవ్వుతూ. కీర్తి అక్షయ్ పైకి వెళ్ళగానే, వదినా వంట చేద్దామా అంటుంది హిమజ. కీర్తిని అమ్ములాగా అనుకోవడం వలన అమ్ముకి ఇష్టమైన వంటలు చేద్దామని అనుకుంటుంది హిమజ. రా అంటుంది సత్య. వాళ్ళ వెనకాలే రంగమ్మ కూడా వెళ్తుంది. ఏంటమ్మా ఎవరి అమ్మాయి అంత సంతోషంగా ఉన్నారు అందరూ అని అడిగింది. అదేమీ లేదులే, అభయ్ పియ్యే, ఆఫీస్లో ఇద్దరికి యాక్సిడెంట్ అయింది కదా, అందుకే మళ్ళీ మామూలుగా అయ్యేసరికి కొంచెం సంతోషం అంతే అంది సత్య మేనేజ్ చేస్తూ. అభయ్ పడుకొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. గది దగ్గరికి వెళ్ళి నువ్వుండు, అన్నయ్య ఎలా ఉన్నాడో చూసేసి పిలుస్తాను అంటాడు అక్షయ్. హా ఓకే అని బయట నిలబడి ఇల్లంతా చూస్తుంటుంది. డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్తాడు అక్షయ్. అక్షయ్ని చూడగానే, అక్కి వెళ్ళావా కీర్తి ఇంటికి ఎవరైనా అంటూ ఉండగానే అభయ్, అన్నయ్య ఒక్క నిమిషం, మనం మళ్ళీ మాట్లాడుకుందాం అంటూ ఆ బయటకు వచ్చి కీర్తిని సైగ చేసి పిలుస్తాడు. అభయ్ ఏంటి వీడు విషయం చెప్పకుండా అని అనుకుంటూ ఉండగా అభయ్ ఎదురుగా కీర్తి. అభయ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నేను చూస్తుంది నిజమేనా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇద్దరూ ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోయారు. అక్షయ్ ఇద్దరిని చూస్తూ నవ్వుకుంటూ అన్నాడు గొంతు సవరించుకుంటూ.
ఇద్దరు అక్షయ్ని చూస్తారు. హలో సార్, ఎలా ఉన్నారు అని అడిగింది కీర్తి. హా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు, కూర్చో అంటూ పక్కనే ఉన్న మినీ సోఫా చూపిస్తాడు అభయ్. అక్షయ్ కూడా కూర్చో అంటూ కూర్చోపెట్టి నేను ఇప్పుడే వస్తాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని బయటకు వెళ్తాడు. అక్షయ్ అని పిలుస్తూ ఉంటుంది కీర్తి, కానీ వినిపించుకోడు. కొంచెం నర్వస్గా ఫీల్ అవుతుంటుంది కీర్తి. అభయ్ మాత్రం కీర్తిని చూస్తూ ఇది నిజమేనా, కీర్తి నా రూమ్లో అనుకుంటూ ఉన్నాడు. కీర్తిని చూడగా ఏదో ఇబ్బందిగా ఫీల్ అవుతుంది అని గెస్ చేసి don't tense, be free అంటాడు అభయ్. చిన్న చిరునవ్వుతో హా అంటూ మీ తలనొప్పి అంటుంది. పర్వాలేదు కీర్తి, బాగానే ఉంది, ఇంకో వారం సెట్ అయిపోతాను. ఓకే సార్, నువ్వేంటి అప్పుడే తిరిగేస్తున్నావు రెస్ట్ తీసుకోకుండా? నేను కంప్లీట్గా రికవరీ అయ్యాను సార్, రేపటి నుండి ఆఫీస్కి కూడా వెళ్తాను అంది. ఎందుకు అప్పుడే, వన్ మంత్ రెస్ట్ తీసుకోవచ్చుగా అంటాడు. వన్ మంత్? అయ్యో ఎందుకు సార్, ఆల్మోస్ట్ రెండు వారాలు తీసుకున్నాను. ఇంట్లోనే ఉంటే పిచ్చెక్కుతోంది నాకు. హా ఎక్కువగా పనులు చేయకుండా నెమ్మదిగా ఉండు అంటాడు కేరింగ్గా అభయ్. ఆ మాటలకు ఆశ్చర్యపోతుంది కీర్తి. అలానే చూస్తూ ఉండిపోతుంది. Thank you అని చెప్తాడు అభయ్. ఎందుకు సార్, రిస్క్ తీసుకొని నన్ను కాపాడావుగా అందుకే అన్నాడు అభయ్ నవ్వుతూ, చిన్నగా మనసులో ఇంకేదో అనుకుంటూ. కాపాడావు అంటే యాక్సిడెంట్ గుర్తు వచ్చి అది సార్ అని నోటి వరకు వచ్చిన మాటను ఆపేస్తుంది కీర్తి. ఏంటి ఏమైనా చెప్పాలా అని అడిగాడు. చెప్తుందేమో అని. లేదు సార్ అంటూ ఇప్పుడే వద్దులే, అయినా శ్రీ సార్కు చెప్పానుగా, ఆయన్ని చెప్తారులే అని మనసులో అనుకుంటూ ఉంటుంది Keerthi. Okay sir, take care, నేను వెళ్తాను అంటుంది. అప్పుడేనా అంటాడు అభయ్. ఆ మాట అభయ్ నోట వినగానే భూమి కంపించినట్లయింది కీర్తికు. సార్ అంటుంది. నథింగ్, thank you వచ్చినందుకు, and take care yourself also అంటూ ఉండగా గదిలోకి సత్య, హిమజ ఏదో ప్లేట్స్లో పెట్టుకొని వస్తారు. మాట్లాడుకుంటున్నారా అంటూ ఇద్దరు వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉన్నారు. కీర్తి ఇవి నీకోసమే, అభయ్ నీకు కూడా అంటూ కీర్తి పక్కన కూర్చుంటూ అంది హిమజ. అయ్యో మీరెందుకంటీ ఇప్పుడు శ్రమ తీసుకోవడం అంటుంది కీర్తి. అదేం పర్వాలేదు కీర్తి, మొదటిసారి ఇంటికొచ్చావు, అలా ఎలా ఏమి తినకుండా వెళ్తావు, కాఫీ కూడా వద్దన్నావు అంటుంది సత్య అభయ్ పక్కనే కూర్చొని. కీర్తి నవ్వుతుంది చిన్నగా. ఇదిగో తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు అంటూ ప్లేట్ ఓపెన్ చేస్తుంది హిమజ. కీర్తి అవి చూడగా ఆశ్చర్యంగా వావ్, మిరపకాయ బజ్జీ అండ్ వేరుశనగ చట్నీ నా ఫేవరెట్ స్నాక్ ఆంటీ అంటూ వెంటనే ఒకటి తీసుకొని పక్కనే ఉన్న చట్నీలో బజ్జీ పెట్టుకొని అత్తుకుంటూ ఉంటుంది. ముగ్గురు కీర్తిని ఆశ్చర్యంగా చూస్తారు. కానీ కీర్తి వాళ్ళని చూడకుండా బజ్జీ తింటూ టేస్ట్ని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకొని వావ్ సూపర్ ఆంటీ అంటూ కళ్ళు తెరుస్తుంది. హిమజ కళ్ళ నిండా నీళ్లు, అప్పటికే చెంపలు దాటాయి. అయ్యో ఆంటీ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు అంటూ కంగారుగా చూస్తుంది. కీర్తి గమనించలేదు కానీ ఆపై సత్య కళ్ళల్లో కూడా కన్నీళ్లు. హిమజని అలా అడగగానే వాళ్ళిద్దరూ కళ్ళు తుడుచుకుంటూ కీర్తి వైపు మామూలుగా చూస్తారు. కీర్తి మాటకు ఏమి లేదు, కొంచెం కారం కళ్ళల్లో పడింది అంటూ హిమజ కళ్ళు తుడుచుకుంటుంది. హో ఓకే ఆంటీ, మా అమ్మ కూడా ఇంతే టేస్ట్గానే చేస్తారు, చాలా బాగుంది ఆంటీ అంది. మంచిది, నీకు నచ్చింది కదా, మొత్తం తినేసేలా మీరు వద్దన్నా తింటాను, ఒకవేళ తినలేకపోతే ఇంటికి పార్సిల్ తీసుకొని వెళ్తాను అంటూ నవ్వుతుంది. అంత ఇష్టమా నీకు అంటుంది సత్య. అవునాంటీ, కానీ నాకు అనుమానం, కరెక్ట్గా ఇదే స్నాక్ ఎలా చేశారు మీరు అని అనుమానంగా చూస్తుంది. అదేమీ లేదు, చలిగా ఉందిగా అందుకే ఇవి చేశాం, ఈ క్లైమేట్కి ఇలా వేడిగా తింటే బాగుంటుందని అంది హిమజ. Thank you aunty, ఇంత మంచిగా నా కోసం చేసినందుకు. పర్వాలేదు, ఇంకోసారి రా, ఇంకో ఐటెం చేసి పెడతా. మళ్ళీ ఇక్కడకు నేను రావాల్సిన అవసరం ఏముంటుందా ఆంటీ, ఇప్పుడైతే అభయ్ సార్ని చూడటానికి వచ్చాను అంది. అలా అంటే కుదరదు, వారానికి ఒకసారి ఇక్కడకు రావాల్సిందే నువ్వు అంటుంది సత్య. కీర్తి విచిత్రంగా చూస్తోంది. ఇవన్నీ డోర్ దగ్గర నిలబడి వింటున్న అక్షయ్, అయ్యిందా మేడం మీ ముచ్చట్లు అంటూ లోపలికి వస్తాడు. రేయ్ అంటుంది హిమజ. అభయ్ ఇంతసేపు ఎవరినీ చూడటం లేదు, ఎవరి మాట వినిపించుకోవడం లేదు, కేవలం కీర్తిని అలా చూస్తూ ఉన్నాడు. అక్షయ్ అది కూడా గమనించి అభయ్ పక్కకు వెళ్ళి కూర్చుంటూ, మరీ ఎక్కువగా చూడకన్నయ్యా, లేనిపోని అనుమానాలు వస్తాయి అంటాడు అక్షయ్. ఆ మాటకి ఈ లోకంలోకి వస్తాడు. అక్షయ్, టైం అయింది, ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్దామా అని అడిగింది కీర్తి. హా ఓకే, thank you aunty, నిజంగానే I'm so happy అంటూ హిమజని గట్టిగా హత్తుకుంటుంది. హిమజకు ఏదో తెలియని ఫీలింగ్, అమ్ముని హత్తుకున్నట్లు. అంతేలే, మాకు లేదా హగ్గులు అంటుంది సత్య. కీర్తి నవ్వుతూ సత్యని కూడా హత్తుకుంటూ thank you aunty అంటుంది. Thank you ఏమీ వద్దు కానీ మళ్ళీ ఖచ్చితంగా రావాలి ఈసారి, నా చేతి వంట తినాలి, ఓకేనా అంటుంది సత్య. సరే ఆంటీ, రావాలి అని ఆ దేవుడు రాసి పెట్టుంటే వస్తాను, బాయ్ ఆంటీ వెళ్తాను సార్, టేక్ కేర్, బాయ్ అంటుంది కీర్తి. హా, thank you for coming and take care you also, bye అంటాడు అభయ్. వెళ్తాను అని చెప్పకూడదు, వెళ్ళొస్తాను అని చెప్పాలి అంటుంది హిమజ. ఓకే ఆంటీ, వెళ్ళొస్తాను బాయ్ అంటూ కింద ఉన్న అభిరామ్కి కూడా చెప్పేసి బయలుదేరుతుంది. కీర్తి ఇంటికి వెళ్ళి అభయ్ వాళ్ళ ఇంట్లో జరిగిందంతా చెప్తుంది. వాళ్ళు కీర్తిని బాగా చూసుకున్నందుకు కీర్తి ఇంట్లో వాళ్ళు కూడా సంతోషపడతారు. రూమ్లో కీర్తి చెప్పిన మాటలు అభిరామ్తో పంచుకుంటూ ఉంటారు సత్య, హిమజ. అచ్చో అమ్ము పోలికలే అన్నయ్య, నాకేం అర్థం కావటం లేదు. మన అమ్ము మన కోసం మళ్ళీ తిరిగొచ్చినట్లుంది నాకైతే అంటుంది హిమజ. నాకు అలాగే అనిపించింది హిమజ. చూడు, టేస్ట్ అండ్ అమ్ము ఎలా అయితే ఓపెన్ చేసుకొని తింటుందో అలాగే తినింది. ఇలా వీళ్ళు ఉండగా ఒక్కసారిగా అమ్ము గుర్తుకు వచ్చి ఆవేదన చెందుతూ అంతలోపే కీర్తి ఆలోచనతో ఏదో ఆనందాన్ని పొందుతున్నాడు అభయ్. నెక్స్ట్ డే ఆఫీస్కు కీర్తి వెళ్ళగానే అందరూ చుట్టేసి ఎలా ఉన్నావు, అసలు మీ ఇద్దరికి యాక్సిడెంట్ ఎలా జరిగింది అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేశారు. అన్నింటికీ ఓపిక సమాధానం చెప్తూ ఉంటుంది కీర్తి. చాలు చాలు మీ ప్రశ్నలు అంటూ మురుగన్ కీర్తిని లోపలికి తీసుకుని వెళ్ళి కీర్తి ఎలా ఉన్నావు అని అడుగుతాడు. చాలా బాగున్నాను సార్ అంటుంది. మంచిది, త్వరగానే రికవరీ అయ్యావు, అంతా ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు, మీ ఇద్దరికి ఏమీ అవ్వలేదు అంటాడు మురుగన్. నువ్వు వచ్చావు కానీ ఎక్కువగా పనులు చేసి ప్రెషర్ తీసుకోకూడదు అంటూ వెనకాల నుండి ఒక గొంతు. తిరిగి చూస్తే శ్రీ. అదేం పర్వాలేదు సార్, I'm okay now అంటుంది కీర్తి. ఓకే, బట్ కొన్ని రోజులు, ఆ తర్వాత ఎలాగో ప్రెషర్ ఎక్కువ అవుతుంది కదా. కీర్తికి ఏమీ అర్థం కాలేదు. అదే అభయ్ వచ్చాడంటే అంటాడు. కీర్తి ఆ మాటకు నవ్వేస్తుంది. అంటే మా అభయ్ ప్రెషర్ ఇస్తాడా అంటూ ఇంకో గొంతు. అంతేగా అంటాడు శ్రీ. కీర్తి నవ్వలేక నవ్వు ఆపుకుంటుంది. హా, నవ్వు ఆపుకుంటున్నావుగా, వద్దులే నవ్వేసేయ్ అంటూ అఖిల్ కూడా నవ్వేస్తాడు. అలా సరదాగా కీర్తి ఆఫీస్ వర్క్స్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. కీర్తి మీద మళ్ళీ అటాక్ చేయడానికి ప్లాన్ వేస్తోంది ఐశ్వర్య. కీర్తి ఇంటి చుట్టూ ఉన్న ఐశ్వర్య మనుషులను ఎవరూ గుర్తుపట్టలేదు. కానీ కీర్తికు కాపలాగా పెట్టిన మనుషుల్ని మాత్రం వాళ్ళు కనిపెట్టేశారు ఒక్కరోజుకే. అదే విషయం ఐశ్వర్యకు చెప్పారు. వాట్, అదెలా సాధ్యం, తనకెవరు ప్రొటెక్షన్ ఇస్తారు అంటూ ఆశ్చర్యపోతుంది ఐశ్వర్య. తెలియదు మేడం, షాప్కి మామూలుగా వచ్చినట్లు వచ్చి కీర్తి అండ్ తన ఫ్యామిలీ గురించి, అలాగే ఈ స్ట్రీట్లో కొత్తగా ఎవరైనా వచ్చారా అని ఎంక్వైరీ చేశారు. ఓహో, అంటే జూలో జరిగింది యాక్సిడెంట్ కాదు, హత్యా ప్రయత్నం అని ఎవరైనా అనుమానం పడి ఉంటారు. ఇడియట్స్, చంపలేకపోయారనుకున్నా కానీ క్లూ కూడా ఇచ్చేసి వచ్చారు.
ఇంకా తనని చంపడం అంత ఈజీగా ఉండదు. తన చుట్టూ మనుషుల్ని పెట్టి ప్రొటెక్షన్ ఇచ్చే అంత డబ్బులు వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి లేదు. అంటే ఈ పని ఇంకెవరిదో అంటూ ఆలోచనలో పడిన ఐశ్వర్యకు ఆ కీర్తితో పాటు ఇంకెవడికో యాక్సిడెంట్ అయింది కదా, వాడి గురించి కనుక్కోమని ఆ మాషాకి చెప్పు. రేపటిలోపు వాడి డీటెయిల్స్ అంతా కావాలి. ఓకే మేడం అని కాల్ కట్ చేస్తాడు. కీర్తి, నీకు ప్రొటెక్షన్ ఇచ్చేంత సీన్కి వచ్చావా? చూస్తా నువ్వు ఎలా నా నుండి తప్పించుకుంటావో అని అనుకుంటూ ఉంటుంది ఐశ్వర్య. నెక్స్ట్ డే కీర్తితో పాటు యాక్సిడెంట్ అయిన అభయ్ గురించి అంత ఇన్ఫర్మేషన్ కనుక్కొని మాషా ఐశ్వర్య టేబుల్ మీద పెడతాడు. ఫోటో, కంపెనీ, ఫ్యామిలీ అన్ని డీటెయిల్స్ ఉంటాయి అందులో. ఓ, వీడికి దానికి ఏంటి సంబంధం? వాడి కంపెనీలోనే కీర్తి పనిచేస్తుంది, వాడికి పియ్యేగా మేడం. ఓ ఓకే, మరి వీడికి వచ్చుంటుందా డౌట్? Maybe madam. చూడు మాషా, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. వాడు ఎంత పెద్ద తోపైనా I don't care. నాకు దాని చావు కావాలి. ఆ చావును చూసి అందరూ ఇలాంటిది ఎవ్వరికీ రాకూడదని అనుకోవాలి. అర్థమవుతుందా? ఎస్ మేడం, ఇంకో రెండు వారాల్లో మీరు అనుకున్నట్లు జరుగుతుంది అన్నాడు మాషా. మాటల్లో కాదు, చేతల్లో చూపించు. ఓకే మేడం అంటూ వెళ్ళిపోతాడు మాషా. కీర్తి చుట్టూ ఫాలో అవుతున్న ఐశ్వర్య మనుషులు, కీర్తిని చంపడానికి చూస్తున్న వాళ్ళని కనిపెట్టడానికి అభయ్ మనుషులు. దొరికిన ఒకరి ఫోటో ఆచూకీ కూడా తెలుసుకోకుండా అభయ్ని చాలా ఇబ్బంది పెడుతున్న శ్రీ అఖిల్. ఇలా కుదరదు, తానే పనిలోకి దిగాలి అనుకొని కీర్తిని ఎలాగైనా కాపాడాలి అనే ఆలోచన, సంకల్పం ఒక వారం రోజుల్లోనే అభయ్ని శారీరకంగా మానసికంగా మామూలు మనిషిని చేస్తాయి. వారం రోజుల తర్వాత అభయ్ ఆఫీస్కు రెడీ అయి మెట్లు దిగుతూ వస్తున్నాడు. వస్తున్న అభయ్ని చూస్తూ సత్య కళ్ళ నీళ్లు పెట్టుకుంది. అభయ్ దగ్గరికి వెళ్ళి, మళ్ళీ నిన్నిలా చూడటం చాలా సంతోషంగా ఉంది అభి అంటూ నుదుటి మీద చిన్న ముద్దు పెడుతూ మెటుకలు విరుస్తూ ఎవరి దిష్టి తగలకుండా ఉండాలి అంటుంది. అలాగే ఆ దేవుని ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ నీ మీద ఉండాలి అభి, ఇదిగో హారతి తీసుకో అంటూ హారతి పళ్ళను చూపెడుతుంది హిమజ. హారతి తీసుకొని బొట్టు పెట్టుకొని ఆ దేవుని ఆశీస్సులేమో కానీ మీ అందరి ప్రేమ నాకెప్పుడు ఇలాగే ఉండాలత్తా అంటాడు అభయ్. చూసావా అఖిల్, మనకు ఎప్పుడైనా ముద్దు మెటుకలు దేవుని ఆశీస్సులు ఇచ్చారా వీళ్ళు అంటాడు అక్షయ్. రేయ్ అంటాడు అభయ్. అబ్బే నీకిచ్చినందుకు కాదన్నయ్యా, మేము ఉన్నామని వీళ్ళకు గుర్తు చేస్తున్నా అంటాడు మెల్లగా. ఆహా, అన్నయ్య అంటే ఎంత భయమో, అందులో సగం కూడా మేమంటే లేదే నీకు అంటూ చెవి మెలేస్తుంది హిమజ. అందరూ నవ్వుకుంటారు. అభయ్ ఆఫీస్కి అఖిల్తో పాటు బయలుదేరతాడు. శ్రీకి మురుగన్కి మాత్రం తెలుసు అభయ్ వస్తున్నట్లు. కీర్తికి చెప్పలేదు కావాలనే. కీర్తి ఆఫీస్కి వచ్చి పని చూసుకుంటూ ఉంటుంది. అభయ్ ఆఫీస్లోకి ఎంట్రీ ఇవ్వగానే అందరూ కుశల ప్రశ్నలు అడుగుతారు. అందరికీ ఒకే మాటగా I'm perfectly okay, thank you, please do your work అని చెప్పి తన ఛాంబర్కి వెళ్ళిపోతాడు. అఖిల్, శ్రీ తనతో పాటే ఉంటారు. ఒకసారి అంటూ ఉండగా అభయ్ కీర్తిని కదా పిలుస్తాము అన్నాడు శ్రీ. ఓరగా ఒక చూపు చురకత్తిలాగా చూశాడు అభయ్. అంటూ ఫోన్ ఎత్తుతాడు శ్రీ. అఖిల్ వాళ్ళిద్దరినీ చూస్తూ నవ్వుకుంటాడు. హలో మురుగన్ అంకుల్ అంటూ ఉండగానే ఓకే శ్రీ, నాకు అర్థమైంది అంటూ కాల్ కట్ చేస్తాడు. ఈయన ముసలాయన కాదురా బాబు, ఎంత షార్ప్గా ఉంది బ్రెయిన్ అంటూ ఉంటాడు. అమ్మ కీర్తి నాతోరా, శ్రీ పిలుస్తున్నాడు అంటాడు మురుగన్. Okay sir. ఇద్దరు కలిసి అభయ్ రూమ్ వైపు వెళ్తారు. అదేంటి సార్ అభయ్ సార్ రూమ్ వైపు వెళ్తున్నాము, శ్రీ అక్కడే ఉన్నాడు అన్నాడు ఆ మాటకు. హో ఓకే అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా అభయ్ కూర్చుని ఉంటాడు. చూసి షాక్ అవుతుంది. ఒక చిన్న స్మైల్. అభయ్ కూడా కీర్తిని అలాగే చూస్తూ ఉంటాడు. కీర్తి కూడా అలాగే చూస్తూ ఉండిపోతుంది. డోర్ క్లోజ్ చేయి కీర్తి అంటాడు శ్రీ. ఆ మాటకు ఇద్దరు ఈ లోకంలోకి వస్తారు. Sorry sir. Hi sir, good morning, ఎలా ఉన్నారు అంటుంది కీర్తి. బాగున్నాను కీర్తి, నువ్వెలా ఉన్నావు? బాగానే ఉన్నాను సార్. వస్తున్నట్లు చెప్పలేదు అంటుంది ఆ మాటకు. ఏంటి చెప్పలేదా శ్రీ వాళ్ళు నీకు? అంటే సర్ప్రైజ్ ఇద్దామని అంటాడు శ్రీ హిహి అంటూ. అఖిల్, మురుగన్ మనసులోనే నవ్వుకుంటూ ఉంటారు. ఎలా ఉన్నారు మురుగన్ అంకుల్? నాకేంటి అభి, మీ ఇద్దరు కోలుకున్నారు, అదే సంతోషం అన్నాడు మురుగన్. సారీ అంకుల్, మీరు ఇంకో మంత్ వర్క్ చేశాక అంటూ ఉండగా అభయ్, అభి ఈ కంపెనీలో పనిచేయడానికి నేను ఎప్పుడూ ఇబ్బంది పడలేదు, నాకు చాలా ఇష్టం, నువ్వు దాని గురించి ఫీల్ అవ్వకు అన్నాడు. Thank you uncle. సరే నాకు పనుంది, నేను వెళ్తాను. నేను వెళ్తాను సార్. శ్రీ అఖిల్ కూడా మాకు కూడా పనుంది, నువ్వు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా ఫైల్ చెక్ చేయి అంటాడు శ్రీ. మీరు ఆగండి, మీతో మాట్లాడాలి అంటాడు అభయ్. మురుగన్, కీర్తి వెళ్ళిపోతారు. ఏంటి కీర్తి గురించేనా అంటాడు శ్రీ. అవును, ఒక వారం అయింది మనకి ఎవడు యాక్సిడెంట్ చేశాడో వాడి ఫోటో దొరికింది, కానీ ఇంతవరకు వాడిని పట్టుకోలేదు. మేము అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నాం అభి అన్నారా ఆ మాటకు. అలా కాదు అఖిల్, నాకు ఖచ్చితంగా కావాలి వాడు, అప్పుడే అసలు కీర్తిని చంపడానికి ఎవరు ప్రయత్నం చేస్తున్నారో తెలుస్తుంది. నువ్వు చెప్పేది నిజమే అభి, ఇండైరెక్ట్గా పోలీస్ వాళ్ళలో నా ఫ్రెండ్ ఒకరిని చెప్పాను, కానీ ఎటువంటి క్రిమినల్ హిస్టరీలో వాడి ఫేస్ లేదు అన్నాడు.